ఈ నెల 10వ తేదీన సిద్దిపేటలో నిర్వహించే BRS ఎన్నికల ప్రచార సభ ఏర్పాట్లను మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, మాజీ సుడా చైర్మన్ రవీందర్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రాజనర్సు, రవీందర్ రెడ్డిలు మాట్లాడుతూ 1,00,000 మందికి పైగా పార్టీ శ్రేణులు, అభిమానులను ఈ సభకు తరలించనున్నట్లు వారు తెలిపారు. ఎండలు మండుతున్న నేపథ్యంలో అందుకు అనుగుణంగా చలువ పందిళ్లు, టెంట్లు, మంచినీటి సదుపాయాలతో పాటు సభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేస్తున్నామని వారు తెలిపారు. 10వ తేదీన జరిగే సభకు సిద్దిపేట నలుదిక్కుల నుండి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
10వ తారీఖున సిద్దిపేట ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు సిద్దిపేటకు రాబోతా ఉన్నారు. ఇది దాదాపు 1,00,000 మందితో సభ చేయాలని గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు నిర్ణయించినారు. కానీ విరి ఎరగని రీతిలో ప్రజలందరూ కూడా స్పందన బాగున్నది. మా సారు వస్తున్నాడు, మేము వస్తామని చెప్పి ఊళ్ళ కూళ్ళు తాళాలు వేసుకొని వచ్చే పరిస్థితి ఇలా కనబడుతున్నది. ఈ సభ రేపు జరగబోయే 13 తారీఖున ఎన్నికకు రాష్ట్రానికి ఆదర్శంగా ఈ సిద్దిపేట సభ జరగబోతున్నది. మా సార్కు ఈ టైంలోనే మేము అండగా ఉండాలి. ప్రభుత్వంలో ఉన్నప్పుడైనా ఉద్యమంలో ఉన్నప్పుడైనా ఎంబడి ఉన్నాం. ప్రభుత్వం లేకపోయినా మా సార్ను మేము కాపాడుకుంటామని చెప్పి ఊళ్ళ కూళ్ళు ఒకటవుతున్నాయి. ప్రతిపక్షాలకు ధీటుగా ఆ 10వ తారీఖు నాడు గౌరవ కేసీఆర్ గారి సభ ఉంటుంది. దయచేసి ఈ సభను ఇక్కడ ఉన్న సిద్దిపేట నియోజకవర్గం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా 10వ తారీఖు రోజున గౌరవ మాజీ ముఖ్యమంత్రి, సిద్దిపేట ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమ నేత 10వ తారీఖు రోజున సాయంత్రం 6 గంటలకు సిద్దిపేటలో పెద్ద బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. సభ ఏర్పాట్లను గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దల హరీష్ రావు గారు, సుడా చైర్మన్ గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా చూడడం జరిగింది. ఈ సభ ఏర్పాట్లు సుమారు 1,00,000 మందితోటి ఈ సభను చేయాలని పార్టీ నిర్ణయించింది. ఈ 1,00,000 మందిని కూడా సిద్దిపేట నియోజకవర్గం అగ్రభావం, అదేవిధంగా కొంత దుబ్బాక, కొంత గజ్వేల్ కొండపాక మండలం నుంచి ఈ సభకు అన్ని కూడా జన సమీకరణ చేసి సభను విజయవంతం చేయడానికి మా శ్రేణులంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. ఈ సభ విజయవంతం చేయడానికి మా ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు అందరూ కూడా, ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను విజయవంతం చేస్తారని కోరుతా ఉన్నాం.